నా పేరు తేజశ్రీ అండి.
ఏ ఊరండి మీది?
మాది అంగల్గుదురండి.
అంగల్కుదురు. మరి జగన్ ప్రభుత్వం చూసారు మీరు, మహిళలకి పథకాలన్నీ అంటున్నారు ఈ రోజున, కరెంటు బిల్లులు కానీ బస్ ఛార్జీలు కానీ ఎలా ఉన్నాయి అసలు ఏంటి?
ఏ పథకాలండి?
హ్మ్.
ఎంత ఏమి ఏ ఇప్పుడు ప వంద మందిలో పది మందికి వస్తున్నాయి, పది తొంభై మందికి రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ పథకాలు ఇచ్చాను నేను, బటన్ నొక్కాను, ఇదే చెప్పుకోవటమే కానీ ఏ ఒక్క పథకం అన్ని మహిళలకు అందట్లా.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన ఆ పథకాల్లో కూడా భార్యాభర్తల గొడవలు, నీకే ఇచ్చారు నాకెందుకు ఇవ్వలేదని ఇంట్లో గొడవలు మేము చూస్తూ ఉన్నాం కాబట్టి తెలుసు.
హ్మ్. హ్మ్. అదే.
అది కరెంటు బిల్లులు ప్రతి వాళ్ళు అంతకుముందు రెండు వందలు ఉండేది, వాళ్ళ వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితి.
అంటే ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి ఈరోజు?
వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయండి?
హ్మ్.
రోజువారీ పని చేసుకునే వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు కరెంటు బిల్లు?
అదే.
ఇవాళ అందరికీ మా ప్రతి వాళ్ళకి నిత్యావసరమే, ఒక ఫ్యాన్ కావాలి, అన్నీ కావాలి అవసరం మనిషికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ కరెంటు బిల్లులు కట్టలేక వాళ్ళు పని చేసుకున్న దాంట్లో ఇక ఈ బిల్లులే కడతారా, కరెంట్ కరెంటు ఛార్జీలైనా, గ్యాస్ పెరిగింది, అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఒక్కటి అందుబాటులో ఏ ప్రజలకి, సామాన్య ప్రజలకి లేదండి.
అదే. అంటే ఇక్కడ మరి చంద్రబాబు నాయుడు గెలిస్తే మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నాం కానీ సంవత్సరానికి, అలాగే మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పి అన్నారు కదా, మరి ఎంతవరకు నమ్ముతారంటారు? అసలు తీరుస్తారని నమ్మకం ఉందా?
తీరుస్తారని నమ్మ ఇప్పుడు ఆయన ఇచ్చేది ఏమి అంతకుముందు చంద్రబాబు గారికి ఇప్పుడు ఈయన ఇచ్చేదానికి ఏమి ఎక్కువేం కాదండి.
హ్మ్.
కానీ ఏంటంటే చెప్పుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు మూడు పెన్షన్ అయినా మూడు మూడు వేలు పెంచుతున్నాను, మూడు వేలు పెంచానన్న ఎన్నిసార్లు ఆయన రెండు వేలు పెంచిన దాన్ని ఇంకొక ఐదు వందలు అట్ట అట్ట ఇప్పుడు మూడు వేలు ఎలక్షన్ వచ్చే టైంకి మూడు వేలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఏంటంటే సంపదను సృష్టిస్తారు.
హ్మ్.
సం ఇప్పుడు హైదరాబాద్ చూడండి, హైటెక్ సిటీ ఉండటం వల్ల అనేక కంపెనీలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ కంపెనీలతో సంపద వచ్చేస్తుంది.
హ్మ్.
సంపదను బట్టి మన ఈ సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతారు ఆయన.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఈరోజు బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పేసి మాట్లాడడం కానీ అంటే తీరుస్తారంటారా ఏంటి?
ఆయన ఇప్పుడు మేము మేనిఫెస్టోలో ఇప్పుడు భవిష్యత్తు గ్యారంటీ ఇస్తున్నాం ఇంటింటికి.
హ్మ్.
అది ఏంటంటే మేము మళ్ళీ దాని మీద సంతకం చెప్పి మళ్ళీ మమ్మల్ని అడిగే మా ఈ పథకం రాకపోతే మమ్మల్ని పట్టుకోండి, లేకపోతే కోర్టుకి వేయండి అనేది కూడా ఆయన ఆయన ఏది ఏమీ ఆ ధీమా లేకుండా అసలు ఎవరు ప్రకటించరు, అవి ఆ పథకాలను ప్రకటించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది
అదే. అంటే ఎలా ఉంటుందంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
ఎన్నికలు అనేది మేము తిరుగుతున్నాం కాబట్టి పబ్లిక్లో ఎక్కువ తెలుగుదేశానికే అవకాశం ఉందండి.
నా పేరు నలుకుర్తి విజయ, అంగళగుతురు.
ఏ ఊరండి మీది? అంగల్కుదురు. ఏం చేస్తుంటారు మీరు?
మీ వ్యవసాయం
వ్యవసాయం చేస్తుంటారు. మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో? ఎలా ఉంది? పథకాలు ఇస్తున్నాము, డ్వాక్రా రుణాలు ఇచ్చాము అని చెప్తున్నాడు ఆయన, మహిళలకే అంటున్నాడు నవరత్నాలన్నీ, మరి ఎలా ఉంది అసలు?
బాబు.
హ్మ్.
సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళకి దినం గడిచిద్దా, తనం గడిచిద్దా?
హ్మ్. హ్మ్.
అట్లా కాదు, మామూలుగా సామాన్యంగా ఖర్చులు అనేది ఎప్పుడు ఉండేవి నెలవారీగా.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు సంవత్సరానికి ఒక పదివేలు ఇస్తేనే మాకు సరిపోతాయా?
అదే.
అట్లాగే నూనె రేట్లు కానీ నిత్యావసర వస్తువులు ఏ అయినా తగ్గించి, బాబు గారి టైంలో శనగ నూనె అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అమ్మినాయి.
హ్మ్.
ఇవాళ వచ్చి నూట ఇరవై రెండు వందల రూపాయల దాకా అమ్మినాయి.
హ్మ్.
ఎండుమిరగాయలు వచ్చి మూడు వందల రూపాయలు అమ్ముతున్నాయి. ఎప్పుడు అన్ని రేట్లు ఉన్నాయా? వంద రూపాయలు ఉండేసరికి మాకు సరిపోయే రేట్లు.
హ్మ్.
అట్ట రేట్లు ఈయన వచ్చినాక మూడు వందల రూపాయలు. పేదవాళ్ళు ఏం తింటారు?
అదే.
పదివేలు ఇచ్చానంటే పదివేలు అనవసరం.
హ్మ్.
ఏదన్నా పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీలు అమ్మలారా
హ్మ్.
హ్మ్.
ఉండేవాళ్ళకి లేని వాళ్ళకి ఇది పరీక్ష, ఇది పోరాటం అని చెబుతున్నావు.
హ్మ్. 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 హ్మ్.
లేని వాళ్ళకి ఏం చేసావు? ఏదన్నా పేదవాళ్ళకి చదువుకున్న పిల్లలు ఉండారు, నువ్వు ఐదు వేలు వాలంటీర్లు ఉద్యోగం పర్మనెంట్ ఉద్యోగాలు అయిపోయేదాన్ని ఇంటికి ఒకటి ఎస్సీలకి ఎస్టీలకి ఏదన్నా వాళ్ళకి ఏదైనా ఉపయోగపడ్డాడు అయ్యేవాళ్ళు. అదేమీ లేకుండా ఇంటికి పదేళ్ళు ఇచ్చాను, వాలంటీర్కి ఐదేళ్ళు ఇచ్చానంటే ఆడు ఆయిల్ చాలు. ఏదో ఒకటి మా పార్టీ వాడని పాపం వాడు ఐదేళ్ళు తిరగటమే కానీ వాళ్ళకి ఉపయోగపడింది ఏముంది?
అదే.
వాళ్ళ కుటుంబాలు ఏమైనా బాగుపడ్డాయా?
హ్మ్.
వాళ్ళ కుటుంబం ఏదన్నా మా అబ్బాయి వాలంటీర్ చేసాడు కాబట్టి మేము బాగా బతికామన్నది ఉందా? లేదు. అదే నువ్వు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం వాళ్ళకి ఇస్తే వాళ్ళ కుటుంబం ఏదైనా ఉపయోగపడతాయి. ఏమి లేకుండా నేను చేశాను.
హ్మ్. అంటే చంద్రబాబు నాయుడు మోసం చేశాడు ప్రజల్ని అంటున్నాడు కదా!
అసలు చంద్రబాబు గారు రామారావు గారు పార్టీ పెట్టినా, తెలుగుదేశం పార్టీ పెట్టినాకే పేదలు ఒక గుర్తింపుగా ఉండారు.
హ్మ్. హ్మ్.
అదివరకు అట్ట గుర్తింపు అనేది లేదు. బాబు గారు వచ్చిన తర్వాత పక్క ఇళ్ళు కట్టని ప్రతి ఒక్కళ్ళకి బాత్రూమ్ కట్టకపోతే ఊరుకునేవాడు కాదు బాబు గారు.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళకి లెట్రిన్లు కానీ పక్క ఇళ్ళు మంచిగా రెండు రెండు లక్షలున్నర ఇచ్చారు వీళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నా నేను ఉచితంగా డ్వాక్రాలో ముప్పై ఏళ్ళు ఇండి వాళ్ళకి ఇల్లు కడతారంటే వాళ్ళు కట్టిన ఇల్లు చూడండి, మంచం పట్టదు, చుట్టాలు వచ్చారంటే ఉండటానికి ఉండదు.
హ్మ్.
నీకు ఆ పాతక రెండు వందల రెండు లక్షలున్నర ఇచ్చి బాబు గారు ఇల్లు కట్టించాడు. కట్టుకోలేని వాళ్ళకి మళ్ళీ తర్వాత యాభై వేల రూపాయలు ఎస్టీ ఎస్సీలకి తర్వాత ఇచ్చాడు ఆగిపోయిన వాళ్ళకి.
అదే.
అలాంటివి ఇస్తే ఉపయోగపడతాయి. కానీ నేను పదివేలు ఇచ్చాను, నేను అమ్మఒడి పదమూడు వేలు ఇచ్చాను అంటే సరిపోద్దా?
హ్మ్. హ్మ్. అదే. మరేంటి ఈసారి చంద్రబాబు నాయుడు గెలిస్తే ఇస్తా అంటున్నాడు కదా! ఊ హ్మ్.
చంద్రబాబు గారు మాట అంటే నెరవేరుస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పేదవాళ్ళ పార్టీ బాబు గారు పార్టీ.
హ్మ్.
ఎందుకంటే పేదలకు అన్నీ కూడా ఏదైనా అందుబాటులో ఉంచే రేట్లు, పేదవాళ్ళకి ఏదైనా అసలు గ్యాస్ బండ్లు ఇదివరకు పేదవాళ్ళు గ్యాస్ బండ్లు ఎరగరు, గ్యాస్ బండ్లు ఇచ్చింది చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
డ్వాక్రా గ్రూపులు పెట్టి లక్షలు చేసుకుంటున్నారంటే బాబు గారు పుణ్యం.
హ్మ్.
కాబట్టి బాబు గారు గెలిస్తేనే పేదలు ఏ ఇది లేకుండా బతుకుతారు, ఎలాంటి కష్టాలు లేకుండా.
అదే. అంటే ఈయన స హ్మ్. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి నుంచి ఇస్తాను ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం అంటున్నారు.
ఐదు సంవత్సరాల నుంచి నిద్రపోయావా? ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసావు? ప్రజలకు ఏం చేసావు? ఐదు సంవత్సరాల నుంచి కమ్మగా నువ్వు పరదాలు కట్టుకోటు ఇటు తిరిగావు. కానీ ఇయ్యాలు పెట్టేందుకు ఆ పథకం?
హ్మ్.
నువ్వు నిన్నటిదాకా ఇరవై రూపాయలు పెంచావు బస్సుకి, గుంటూరుకు తెనాలికి ఇరవై, ఇదివరకు ముప్పై రూపాయలు చేసావు, మా తెనాలి వెళ్తే ఐదు రూపాయలు పది చేసావు.
అదే. హ్మ్.
వీళ్ళ వరకు నెట్టేస్తా? ఎన్నాళ్ళ నుంచి నువ్వు అప్పులు పాలయ్యావుగా, వీళ్ళ వరకు బస్సులు నువ్వు టికెట్ లేకుండా నెట్టేస్తారు మహిళలకి.
అదే.
మరి గ్యాస్ బండ్లు ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు వీళ్ళు పేదవాళ్ళకి కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి ఇస్తాను అంటున్నావు ఇప్పుడు?
అదే.
మరి ఎస్సీ ఎస్టీ లోన్లు ఏమైనాయి మాకు ఇదివరకు?
హ్మ్.
ఎస్టీ ఎస్టీలకి గేదెలకి సబ్సిడీ లోన్ ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడన్నా నువ్వు గెలిచినాక ఎస్సీలో ఎవరికైనా సబ్సిడీ లోన్లు ఇచ్చావు చూపి
హ్మ్. అదే.
రా. అంతేగాని ఏది లేకుండా ఇవాళ నువ్వు ఆడవాళ్ళకి బస్సులు ఫ్రీ ఇస్తాను సంక్రాంతికి, సంక్రాంతికి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకైనా ఏమైనా ఇచ్చావా?
అదే. అసలు హ్మ్.
చెప్పు. ఏ పండగకు నువ్వు సంక్రాంతి మహిళలకు ఇచ్చావు? వీళ్ళు మా సంక్రాంతి మహిళలకు ఇస్తాను అంటున్నావు. ఐదు సంవత్సరాల నుంచి నిద్రపోయి లేచే ఓట్లు వచ్చేటడికి. కాబట్టి నువ్వు ఇంటికి పంపిన దాకా ఎవరు కూడా నీ మాటలు నమ్మరు.
హ్మ్.
నమ్మే రోజులు పోయినాయి.
అదే. అంటే పండగ కానుకలు.
నీ మాటలు నీ తల్లి నమ్మల, నీ చెల్లెలు నమ్మల.
హ్మ్. హ్మ్.
నీ చెల్లె అన్న జగనన్న మోదిని బాండ అన్నని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కండ కప్పుకోవటం ఎందుకయ్యా?
హ్మ్. హ్మ్.
అన్న బాణమే కప్పుకోవచ్చు. ఇప్పుడు అన్న బాణ అన్న పెట్టి ఆ బాణానికి వెళ్తావు ఎందుకు?
అదే. హ్మ్.
ఆ చెల్లెలకే నువ్వు న్యాయం చేయాల, నీ తల్లికే న్యాయం చేయాల.
హ్మ్. హ్మ్.
బస్సులు కూడా ఇవన్నీ మోసకరమైన మాటలు.
అదే. అంటే మరి చంద్రబాబు నాయుడు తీరుస్తారంటారా అయితే?
చంద్రబాబు మాట అంటే చంద్రబాబు మాట గారు ఖాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏదైనా చేయగలిగిన మాటలు అంటాడు, చేయలేని అనడు.
అదే. హ్మ్. ఓకే అండి. Thank you.
బాబు గారు తప్పకుండా గెలుస్తారు, ముఖ్యమంత్రి అవుతారు.
హ్మ్. మంచి చేస్తున్నాడు సచివాలయాలు పెట్టి ఇలాగా అని చెప్పి ఆ గతంలో అంబటి రాయుడు గారు ఎంతో మెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తి ఎంపీ టికెట్ ఇస్తున్నారని కూడా వార్తలు వచ్చాయి. కానీ సడన్గా నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి ట్వీట్లు చేయడం కానీ, రాజీనామా చేస్తాను వైసీపీకి అని చెప్పి అనడం కానీ, సో ఎందుకని?
ఇప్పుడు అంబటి రాయుడు గారు ఏంటంటే అతను ఒక మోస్ట్ ఫేమస్ క్రికెటర్. అతని గురించి మనం తప్పుగా అనకూడదు. ఎందుకంటే మన ఇండియాకి చాలా వరకు తన తన వరకు తను చేశారు. అతనికి ఉన్న ఇంట్రెస్ట్ బట్టోదేమో మరి వైసీపీలోకి వచ్చాడు, అంతవరకు ఓకే. ఆ మొన్న ఆడుదాం ఆంధ్ర అనే దాంట్లో చూసుకుంటే అతను బ్యాట్లు ఎందుకు విరిగిపోతున్నాయి అంటే గట్టిగా కొడుతున్నారు హిట్స్, అందుకని చెప్పేసి బ్యాట్స్ ఇరిగిపోతున్నాయి అని చెప్పి ఒక జస్ట్ ఒక ఫన్నీ కవర్ డ్రైవ్ చేశాడు. ఒక బ్యాట్స్మెన్కి అతను ఇవ్వాల్సింది కాదు. మరి ఎందుకు రాజీనామా చేశాడు అంటే నాకు తెలిసి ఇప్పుడు వైసీపీలో జరుగుతుంది ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎంత బాగా బూతులు తిడితే అతనికి ఎమ్మెల్యే పదవి, అంతకు మించి కుటుంబాన్ని తిడితే ఎంపీ పదవి, ఇలా ఇస్తున్నారు కదా. సో అంబటి రాయుడు గారిని కూడా ఇదే పని చేయమని ఉంటారు. కొంచెం ఎంత అయినా కానీ చదువుకున్నోడు, ఇండియా కోసం కష్టపడినోడు కాబట్టి జనాల్లో జరుగుతున్నాయన్నీ తెలుసుకొని ఉంటాడు. అందుకనే నాకు తెలిసి ఇప్పుడు అతను కూడా డక్అవుట్ అయినట్టు పక్కకి వెళ్ళిపోయాడు. ఈలోపే మా వాళ్ళు ఏంటంటే కేఎస్ నేను నాని గారు కానివ్వండి, వీళ్ళు రాజీనామా చేస్తున్నారని చెప్పి ఎగిరే లోపు పాపం వాళ్ళకి గట్టిగా ఇచ్చాడనమాట షాక్ అతను అంబటి రాయుడు. మంచిగా నాకు తెలిసి అతనికి కొన్ని ఎథిక్స్ తెలుసు కాబట్టే ఏమీ చెప్పలేక ఆ ఎథిక్స్నే పెట్టుకొని అతను పక్కకి వెళ్ళిపోయాడు కూమ్గా.
లక్షల కోట్లు.
అదే ఇంకొకటి ఏంటంటే నేను చెప్పేది ఈ జనానికి గుడ్డిగా నమ్మకండి.
అదే లక్షల కోట్లు.
ఈసారి డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి అమ్ముడు పోకండి. వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు లక్షల కోట్లు వెనకేసుకున్నారు. ఇతను సీఎం అయినప్పుడు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి పెట్టాడు మన రాష్ట్రానికి. ఇంకొకసారి కనుక నమ్మి ఒక్క ఛాన్స్ ఒక ఛాన్స్ అనడం లాస్ట్ టైం ఇస్తేనే లక్షల కోట్లు అయింది. ఇంకొకసారి కనుక నమ్మి అతన్ని సీఎంని కనుక చేస్తే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అమ్మేస్తాడు. మనందరం వలస వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అంటే చాలా మంచి పేరు ఉండేది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంటేనే అందరికీ హేళన అయిపోయింది.
యువతకి కూడా ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకి పోయే పరిస్థితి వచ్చిందనమాట, కుటుంబాలను వదిలేసుకొని. దయచేసి ఇలాంటి దిక్కులేని పరిస్థితి, ఈ రోడ్లు లేక దిక్కులేని చావులు చావడం ఇట్లాంటివన్నీ మనకొద్దు. దయచేసి ప్రజలకి నేను విన్నవించుకునేది ఒకటే, ఈసారి మాత్రం TDP ని, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం. నెక్స్ట్ ఐదేళ్లలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని కనీసం రోడ్లు వేయించుకొని ప్రాణాలైనా కాపాడుకుందాం. నేను చెప్పేదైతే ఇది ఒకటి.